నమస్తే, welcome to Ankusam News. Doctor BR Ambedkar Konaseema జిల్లా రామచంద్రపురం పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్ కి మద్దతుగా రామచంద్రపురం పట్టణంలో తొగరుమూర్తి ఆధ్వర్యంలో కాపు నాయకుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గంలోని 3 మండలాలు మరియు పట్టణం నుంచి కాపు నాయకులు విచ్చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ సూర్యప్రకాష్ కు తమ మద్దతు తెలిపారు. సమావేశంలో తొగరమూర్తి మాట్లాడుతూ సంక్షేమ పథకాల ద్వారా పేద కాపు కుటుంబాలలో వెలుగులు నింపిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని, రాష్ట్ర జనాభాలో ఎక్కువ శాతం కలిగి ఉన్న కాపులకు కాపు నేస్తం, ఇళ్ల స్థలాలు, అమ్మఒడి, రైతు భరోసా, ఫీజు రియంబర్స్మెంట్, వైఎస్ఆర్ వాహనమిత్ర, వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ, గోరుముద్ద, జగనన్న వసతి దీవెన, డ్వాక్రా రుణమాఫీలు వంటి అనేక సంక్షేమ పథకాల ద్వారా కాపులకు ఎక్కువ మొత్తంగా ఆర్థిక లబ్ధి చేకూరుతుందని, ఇన్ని రకాలుగా పేద కాపులను ఆదుకుంటున్న వైఎస్ జగనన్నకు కృతజ్ఞతగా రాబోయే ఎన్నికలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్ తనయులు సూర్యప్రకాష్ కి తమ సామాజిక వర్గం సంపూర్ణ మద్దతు తెలుపుతూ అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని తొగరుమూర్తి తెలిపారు. ముఖ్య అతిథిగా మున్సిపల్ చైర్మన్ గాదంశెట్టి శ్రీదేవి మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ రెడ్డి రాజకీయాలలో కాపులకు రాజకీయంగా అనేక పదవులు ఇచ్చారని, అందుకు నేను ఉదాహరణ అని తెలుపుతూ బడుగు బలహీన వర్గాల వారిని ఏ విధంగా సంక్షేమ పథకాల ద్వారా అందుకుంటున్నారో అదేవిధంగా అగ్రవర్ణాలలోనే పేద కుటుంబాలను ఆదుకుంటున్నారని, కావున కాపు సోదర సోదరిమణులంతా పిల్లి సూర్యప్రకాష్ కి మద్దతు ఇవ్వాలని సభపూర్వకంగా కోరారు. ఈ సమావేశంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టణ కన్వీనర్ గాదంశెట్టి శ్రీధర్, కౌన్సిలర్లు పెంటపాటి శ్రీనివాస్, పోతంశెట్టి గోపాలకృష్ణ, ఉండి సత్యబాబు, తొగరు సుబ్బారావు, బూదేటి శ్రీనివాస్ తదితరులు మాట్లాడుతూ పిల్లి సూర్యప్రకాష్ కి తమ సంపూర్ణ మద్దతు తెలియజేశారు.
ధన్యవాదాలు తెలియజేస్తూ ముందుగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన కాపు సోదరులందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు ఇంత ధైర్యంగా నేను ఇలా బయట తిరగలుగుతున్నాను, ఈ స్థానంలో నిలబడి ఉన్నానంటే మీ అందరి సహాయ సహకారాలు, మా సోదరులు ఎంతమందో ఉన్నారు, వాళ్ళ ధైర్యంతో నేను ఈరోజు ఇలా బయటకు వచ్చి అందరికీ ప్రజలకు సహాయం అందజేయగలుగుతున్నాను. అందుకు గాను మీ అందరికీ ధన్యవాదాలు. ముందుగా గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు బడుగు బలహీన వర్గాలని, మైనారిటీలను ఏ విధంగా చూస్తున్నారో అదే విధంగా మంచి కులాలు, ఉన్నతమైన కులాల్లో పుట్టిన మహిళలను కూడా ఎంతో మందికి మంచి మంచి పదవులు. ఈరోజు రామచంద్రపురం టౌన్ రాజులు పరిపాలించే రాజుల కోట ఇది రామచంద్రపురం. అటువంటి రామచంద్రపురానికి ఈరోజు నేను మున్సిపల్ చైర్మన్గా ఆయన సీలుడి కవర్లో నా నేము రాసి ఇక్కడ ఎన్నిక చేశారు. అందుకు గాను గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందుకు గాను మనందరూ.
పథకాలు ఏమైనా ఉందా బాబు గారు? రాగానే ఏం చేశాడండి? సంవత్సరానికి 15,000 చొప్పున 5 ఏళ్ళు 75,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేసాడు. ఏ స్త్రీకైనా భారతదేశంలో 75,000 రూపాయలు గవర్నమెంట్ ఇచ్చింది ఎక్కడ ఉందండి? మన కాపుల కుటుంబాలు 77 లక్షల మంది కాపుల కుటుంబాలకి ఈవేళ పెన్షన్ తీసుకుంటున్నారంటే 15,000 రూపాయలు చొప్పున పెన్షన్లు కానీ, లేదంటే ఫీజు రియంబర్స్మెంట్ కానీ, రైతు భరోసాలు కానీ, అనేక పథకాలండి, అనేక పథకాలు, అనేక పథకాలు, ఆరోగ్యశ్రీలు కానీ అన్ని రకాలుగా మనోళ్ళు ఇవాళ మన కాపుల పిల్లలు నియోజకవర్గం కౌంట్ ఇస్తే ఆశ్చర్యపోయారు. కంప్యూటర్లు కొనుక్కుని స్థాయి ఎవరికి లేదండి. 8వ తరగతిలో కంప్యూటర్ ఎక్కడ కొన్నామండి? శుభ్రమైన పుస్తకాలు కూడా కొంటాగా పక్కన 500 1000 అడిగేవారు. అలాంటి పుస్తకాలు ఫ్రీగా ఇస్తున్నాడు కాపుల పిల్లలకి. ఎంతమంది పేదలండి, వెల్ల గ్రామంలో చూడండి యేసుబాబు గారు తెలుసు ఆ కుటుంబాలు ఎంతమంది పేదలున్నా ఊళ్ళోని 2-3 వేల కుటుంబాలు ఉంటాయి. అందులో 1500-1600 కుటుంబాలు కనీసం సుఖమైన మంచి పౌష్టికాహారం కూడా లేని వ్యక్తులు కాపు కుటుంబాలు ఉంటాయి. వాళ్ళందరి పిల్లలు డ్రెస్సులు వేసుకుని షూలు వేసుకుని స్కూల్కి వెళ్తున్నారు. ఆ వేళ స్కూల్లో నేను మన కాపుల పిల్లలు ఎక్కువ చదువుతారని నా స్కూల్లో నేను ఒక డిజిటల్ స్క్రీన్ చేయించాను. ప్రతి సంవత్సరం ఫీజులు కట్టేవాడిని, ఆ పిల్లలకి పుస్తకాలు ఇచ్చేవాళ్ళు, ఇవన్నీ చూసేవాళ్ళు. ఇవన్నీ కూడా పేదలందరూ కూడా ఎక్కువ లబ్ధి పొందుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వల్లే. దగ్గర దగ్గర 77,50,000 మంది కాపు కుటుంబాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్ల ఎంత లబ్ధి చేరిందో తెలుసు మీకు. ఈ చరిత్ర ఆంధ్రప్రదేశ్లో చరిత్ర అంటే రాసుకోండి. 77,50,000 మంది పైగా కాపు కుటుంబాలకి 39,000 కోట్ల రూపాయలు వేసాడండి. ఏది డైరెక్ట్గా ఇచ్చింది అయితేనో, బ్యాంక్ అకౌంట్లో వేసింది అయితేనో, అతను మనకు లబ్ధి చేకూర్చింది 5 ఏళ్ళలో 39,500 కోట్ల రూపాయలు కాపు కుటుంబాలకి 77,50,000 మందికి అందిందండి. ఎంత లబ్ధి పొందారండి. లబ్ధి పొంది కూడా నాకు ఎవరికి ఏం చేయలేదండి, డెవలప్ అవ్వలేదండి. డెవలప్మెంట్ అంటే ఏంటండి? 75,000 రూపాయలు ఆడదాని అకౌంట్లో ఎత్తే తన మనవరాలు పట్టుకెళ్ళి 1000 రూపాయలు ఇచ్చి బట్టలు కొనుక్కోమా అంటుందంటే అలా.